ఫిర్యాదుదారుడు బెస్తా శ్రీనివాసులు, సింగనమల సింగనమల గ్రామస్తుడు. అతను సింగనమల సొసైటీలో గతంలో అంటే ఎటువంటి రికార్డెడ్గా హీస్ not a member. కాకపోతే అతను ఒక దత్తతగా ఒక దత్తపుత్రుడు. వాళ్ళ మదర్ ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చనిపోతే వాళ్ళు ఏదో కరోనా విషయంలో వాళ్ళు వలస వెళ్ళడం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఫిర్యాదు చేస్తున్నారు. అయితే తిరిగి వాళ్ళకి సభ్యత్వం కోరడం కోసం మాకు అఫీషియల్గా పూర్తిగా దరఖాస్తు చేయలేదు. కానీ ఫిర్యాదు రకంగా మేము అన్అఫీషియల్గా వాళ్ళు డబ్బులు కట్టుకున్నారు అనే ఫిర్యాదు మీద మేము దర్యాప్తు అది చేపించాము. సరే, అయితే దా అతనితో పాటు ఈ గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఎవరికి రేషన్ కార్డ్స్ రాకపోవడం వల్ల వాళ్ళు ఎవరు అంటే స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసుకొని సభ్యత్వంకి అనర్హులుగా ఉన్నారు. ఏదేదైనా కానీ అతన్ని అతన్ని కూడా మనం పరిశీలన చేసేసి దాంతోపాటు ఒరిజినల్గా ఆ సొసైటీ మొత్తం ఆ సొసైటీలో నూట పదిహేను మంది సభ్యులుగా కొనసాగుతున్నారు. అయితే వాళ్ళను కొంతమంది అంటే వాళ్ళ కూలీల కిందనో దేని కిందనో కొన్ని కొంతమందికి అన్అఫీషియల్గా వాళ్ళు వాళ్ళు అందులో దించడం జరుగుతుంది. ఈ ఫిర్యాదుదారుని ఏదైతే ఫిర్యాదు చేస్తున్నారు కాబట్టి మిగతా ఏదైతే అన్అఫీషియల్గా దిగుతున్నారో వాళ్ళందరికీ మేము ఆఫ్ చేస్తామని చెప్పేసి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదండి మొత్తము. ఇప్పుడు ఎవరైనా కానీ ఆ సంఘానికి ఉండే అధికారాలకి తమకు అందులో పెట్టుబడులు కానీ పట్టుబడులు కానీ రాబడులు కానీ అదంతా సంఘంకు సంఘం ఫిర్యాదు చేస్తే దాని మీద యాక్షన్స్ ఉంటాయి. సంఘం వాళ్ళు ఎవరు ఫిర్యాదు చేయలేదు పూర్తిగా, అది సంఘం యొక్క వాళ్ళ పవర్స్ ఉంటాయి.
వాళ్ళు ఏం చేసినా కరెక్ట్.
సహకార చట్టం ప్రకారం సహకార చట్టంకి ఎక్కడ ఏ ఆఫ్ ఏ అధికారి కానీ ఏ ఆఫీస్ కానీ దానికి లోబడే ఉంటుంది. బాధితుడు అంటే ఆ బాధితుడు ఎన్ని నెలల క్రితం వచ్చాడు ఎంక్వైరీ చేయండి, అతను ఊళ్ళో ఉన్నాడా చెప్పేసి సంఘం వాళ్ళు చెప్తున్నారు.
సార్, నూట పదహైదు మందిలో కూడా ఎవరికి ఆధార్ కార్డులు స్థానికంగా లేవు సార్.
అన్నీ ఉన్నాయి,
ఓకే ఓకే
సార్ ఏ క్యాస్ట్ వాళ్ళకి సార్ సార్ ఏ క్యాస్ట్ వాళ్ళకి ఇస్తారు సార్ అక్కడ?
ఉన్నాయి.
సార్ ఏ క్యాస్ట్ వాళ్ళకి మాత్రమే అక్కడ పట్టుకోవడానికి అధికారం ఉంది సార్ వాళ్ళకి?
మత్స్యకారులు మొత్తం ఎన్ని క్యాస్ట్లు అంటే మనకు ముప్పై ఐదు క్యాస్ట్ల ముప్పై ముప్పై ఐదు క్యాస్ట్లు ఉంటారు.
ముప్పై ninety eight G O sir అది. నైంటీ ఎయిట్ జీవో ఉంది క్యాస్ట్ వైజ్.
మీ మందికి కానీ ఈ చెరువులో స్థానం కల్పించే అవకాశం మాకుంది, ఎవరైనా రిప్రజెంటేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పారు.
హెక్టార్కి ఒక
అది ఎంతవరకు నిజం?
ఒక హెక్టార్ చెప్తున్నాను కదా, ఇవన్నీ మీరు మీ రేషన్ కార్డు మీ యొక్క ఆధార్ కార్డు అవన్నీ చెప్పి మీరు పెట్టుకుంటే మేము స్కిల్ టెస్ట్ రాస్తాము.
సార్, ఒక్కసారి చెరువులోకి దిగితే పదకొండు టన్నులు చేపలు పడుతున్నారు. కేజీ పైన పది రూపాయలు కమిషన్ సంఘానికి వస్తుంది. అది సంఘం వాళ్ళు సంఘం సంఘానికి శాఖకు అది అక్రమంగా వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
అరే బాబు, అరే బాబు నాయనా, అరే బాబు నాయనా, మీకు అక్కడ ఇప్పుడు చేపలు అనేటువంటిది ఊరికే నీళ్ళలో వచ్చి వచ్చి వచ్చేస్తాయా? వాళ్ళందరూ పెట్టుబడి పెట్టుకోరా, తీసుకోరా లక్షలు లక్షలు పెట్టి?
అవునంటారు చాలే సార్.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నా ఉద్యమ జైభీములు తెలుపుకుంటున్నాను. ఈరోజు బాధితుడు, అయ్యా నేను మత్స్యకారుని, పదేళ్ల క్రితం మా నాన్న కూడా చెరువులోకి దిగి వేటాడాడు, ఇప్పుడు కూడా మాకు ఉపాధి కల్పించండి అని చెప్పేసి డీడీ గారి దగ్గరికి వస్తే, డీడీ గారు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండి జిల్లా వేడిగా అన్ని అధికారాలు చేతిలో ఉన్నా కానీ ఈరోజు ఆయన మాట్లాడే పద్ధతి ఎలా ఉందంటే, మా డ్యూటీ కూడా మా డ్యూటీ కూడా అక్కడున్న సంఘాల వాళ్ళు చేస్తున్నారు, అక్కడున్న సొసైటీ వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఈరోజు ఈరోజు డీడీ గారు చెప్పడం అయిపోయింది. అలాగే ఈరోజు ఇంకొక విషయం చెప్పుకోవాలా, నూట పదహైదు మంది అధికారికంగా ఉంటే అడిషనల్గా నూట పదహారు మంది, మొత్తం రెండు వందల ఇరవై ఆరు మంది ఈరోజు చెరువులోకి దిగుతున్నారు. ఈరోజు పదకొండు వేల టన్నులు చేపలు పట్టి అందులో కేజీకి పది రూపాయలు సొసైటీకి ఇస్తుంటే ఆ సొసైటీ ఈరోజు ఎన్ని లక్షలు దండుకుంటుందో గవర్నమెంట్ సొమ్ముకి డీడీ గారితో సహా కలిసి అందరూ కూడా గండి పొడుస్తున్నారు. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలా, బాధితుడు సింగనమలకు వస్తే నేను పొడుస్తాం చంపుతామంటున్నారు. అయ్యా ఇది ఎవరి ఆస్తి కాదు, ఇది ఒక ప్రకృతి ఇస్తున్న సంపద, ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలా. డీడీ గారు ఒకసారి ఆలోచించుకోండి. ఇంకొకసారి ఇవి ముందుకు పునరా పునరావృతం అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరఫున డీడీ ఆఫీస్ ముట్టడిచ్చి డీడీ ఆఫీస్ ముట్టడి డీడీ గారి మీద కూడా ఎంక్వైరీ చేపిస్తామని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
ఓకే.
పేరు, ఊరు చెప్పు ఫస్ట్.
మీడియా
కొద్దిగా డౌన్ చేయి,
చెరువు పేరు చెప్పి.
ఫస్ట్ మీడియా మిత్రులు నమస్కారం అని.
కొద్దిగా డౌన్ చేయి, డౌన్ చేయవా కొద్దిగా?
నీ పేరు, యా ఊరు, ఏం కథ,
సార్, మీడియా మిత్రులకు నమస్కారం సార్. నా పేరు బి వెంకటనారాయణ, మాది సింగనమల గ్రామం సార్. చెరువులో నూట పదహైదు మంది భాగాసులు ఉండగా అనాధికంగా నూట పదహారు మంది భాగాసులు దిగుతున్నారు. వాళ్ళతో పాటు మమ్మల్ని చెరువులో దింపుకోమంటే దుర్భాషణ మాటలు మాట్లాడుతున్నారు సార్. మేము మీకు చెరువు కాటికి వస్తే మిమ్మల్ని కొడతాము, చంపుతాము అది అంటున్నారు సార్. వాళ్ళకి కొంతమందికి రేషన్ కార్డు లేవు, ఆధార్ కార్డు లేవు. ఇప్పుడు వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా చేర్చుకోమంటే మేము చేర్చుకోము అది ఇది అని మాట్లాడుతున్నారు సార్. నూట పదహైదు మంది ఒరిజినల్ భాగాలు ఉంటే భాగాలు లేని వాళ్ళలో వంద మంది పైగా ఉన్నారు సార్.
కాదు నా నా ఏమనుకోద్దన్నా, అని చెప్పినాడు.
అది సార్.
అక్రమంగా దిగే వాళ్ళతో పాటు నన్ను దింపుకోండి అన్నాడు.
ఎవరు మాట్లాడుతుండేది అవన్నీ.
రాంగ్.
బి వెంకటనారాయణ పాపారాయుడు సార్ మాట్లాడేది.
నా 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 ప్లీజ్ నా ప్లీజ్ యో.